వంశరాజు మనతో పాటు ఉన్నారు. ఆ రాజు అసలు ఇన్ని క్యారెక్టర్స్ ఎలా చేశారు ఏంటి అడిగి తెలుస్తున్నారు. హాయ్ సురేష్ గారు. First of All తెలుగులో ఇన్ని క్యారెక్టర్స్ సీనియర్ ఎన్టీఆర్ గారు కూడా చేయలేదు.
hi.
ఆయన కూడా 4, 5 లాస్ట్ ఆరు క్యారెక్టర్స్ చేశారు.
అవును. 5 చేశారంట. ఆ! హ్మ్.
ఫస్ట్ టైం టాలీవుడ్లో ఒక రికార్డు హీరోగా ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్మ్. హ్మ్. హ్యాపీ అండి. హ్యాపీ. అసలది రికార్డ్ అని కూడా తెలీదు. ఏం పెట్టుకోలేదు. మామూలుగానే ఆ కథకి ఇన్నొస్తాయి అని అనిపించినప్పుడు, ఓ దాని తర్వాత ఒకటి వచ్చేటప్పుడు ఎగ్జైట్ అయ్యాం. మొత్తానికి ఇన్ని అవుతున్నాయి అని అనుకున్నాం. ఇప్పుడు మీరు చెప్తేనే నాకది తెలుస్తుంది. హ్యాపీ. ఫస్ట్ చేయటం ఎప్పుడు కూడా ఎక్కువ రోజులు గుర్తుంచుకుంటాం కాబట్టి, సో, ఫస్ట్ చేయటం అనేది ఎప్పుడు బ్లెస్సింగే. హ్యాపీ.
మామూలుగా 2, 3 క్యారెక్టర్స్ చేయాలంటేనే చాలా ఇది డిఫికల్ట్గా ఉంటుంది.
అవును. అవును. అవును.
ఇన్ని క్యారెక్టర్స్ పోషించేటప్పుడు మీరు ఎంత ఇబ్బంది పడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు ఏంటండి?
లేదండి. అంటే బేసిక్‌గా నేను ఎవరితో కాంపిటీషన్ గానీ, లేకపోతే కష్టపడ్డం, లేకపోతే ఇలా చేసావు, అలా చేసావు అది నేను <chuckles> పంచుకోను అసలది. కాకపోతే నాకు ఇక్కడ ఛాన్స్ ఎలా వచ్చిందంటే నాకు నేనే కాంపిటేటివ్ దీంతో వెళ్ళొచ్చు. కాంపిటీషన్ పెట్టుకోవచ్చనమాట. నా పాత్రతో నేనే, నా పాత్రతో నేనే. అందరూ నేనే కాబట్టి. సో, నేనే కాబట్టి ఎవడు ఎంత గొప్పగా చేసాడో పాత్ర చూసుకుందాం అన్నట్టు నాలో నేను అనుకునేవాడిని. ఆ మేకప్‌కి 4 గంటలు, 6 గంటలు పట్టి ఖాళీ కూర్చుని అదే అలాంటివి అనుకుంటా ఉండేవాడిని.
అవును. ప్రోస్థెటిక్ మేకప్ అది.
యాహ్! యాహ్! అలాంటివి అనుకునేవాడిని. అది మంచిగా ఇప్పుడు రిజల్ట్ బయట అందరూ చూసి చెప్తుంటే చాలా హ్యాపీగా ఉంది. పర్ఫార్మెన్స్ బ్రిలియంట్ అని, ఎక్సలెంట్ అని ఇలాంటి వర్డ్స్ ఇంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. మనం స్కూల్లో ఎప్పుడు అలాంటివి వినలేదు. <chuckles> ఎందుకంటే నేను యావరేజ్ స్టూడెంట్. సో, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఇండస్ట్రీలో నేను వినటం అనేది వెరీ హ్యాపీ. చాలామంది ఇండస్ట్రీ నుంచి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, హీరోలు అందరూ కూడా పొద్దున్నుంచి చేస్తున్నారు. Very happy. వాళ్ళందరూ చెప్పడం కూడా ఏంటంటే <clears throat> మాకైతే నువ్వు ఇలా చేస్తావని మాకు నమ్మకం ఉంది. మాకు తెలుసు ఎప్పటి నుంచో, నీకు రైట్ స్క్రిప్ట్ పడింది కాబట్టి ఇప్పుడు చేసావు నువ్వు. ఇలా అన్నారనమాట.
అదే.
వెరీ హ్యాపీ అందరూ నమ్మకం పెట్టుకున్నందుకు, నా సినిమాలు ఆదరిస్తున్నందుకు.
హసిత్ ఈ పాయింట్ మీ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఇది ఖచ్చితంగా నేను చేయాలనిపించిందా? కొద్ది రోజులు ఏమైనా ఆలోచించుకొని చెప్పారా?
లేదు లేదు. One go. One go. In fact Rajaraja రిలీజ్‌కి ముందే అనుకున్నాం. ఇది చేద్దామని, ఇది కథ కింద చేద్దామని.
ఓకే.
బట్ అది కొత్త ఫస్ట్ సినిమా కదా! కొంచెం తక్కువ దీంతో చేసుకుందాం, తక్కువ ఎన్విరాన్మెంట్ చిన్న చిన్నగా చేసుకుందాం అన్నట్టు మనోడికి ప్రాక్టీస్ ఉంటుంది కదా అని ముందు అది చేసాం. మనోడికి ఐడియా ఇది ఆ టైంలోనే ఉంది. సినిమా అయిపోయే టైంకి ఇంకా రిలీజ్ అవ్వకుండానే ఇది చేద్దామని ఫిక్స్ అయిపోయాం. మెంటల్‌గా ఫిక్స్ అయిపోయాం.
నెక్స్ట్ దశావతారం లాంటి క్యారెక్టర్స్ వస్తే ఇంకా ఎక్కువ క్యారెక్టర్స్ పెంచి చేసే అవకాశం ఉంటుందా?
ఏమోనండి, అంటే అంత నేను ఎక్స్‌పెక్టేషన్‌లో ఉండను ఎప్పుడు. ఏదొస్తే అది తీసుకోవటమే. సో, మేబీ నాకు నిజంగా నాకు కనెక్ట్ అయిన సెన్సిబుల్ రైటర్ కానీ, డైరెక్టర్ కానీ ఎవరన్నా చెప్పారంటే నిజంగా బాగుందంటే 100% చేస్తాను.
అంటే ఈ సినిమా హ్యూజ్గా ప్రజల్లోకి వెళ్తుంది, ప్రేక్షకులందరూ దీన్ని బ్లాక్ బస్టర్ చేస్తున్నారు. దీని ఎఫెక్ట్ నెక్స్ట్ సినిమా మీద ఉంటుంది కదా, అది కూడా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవ్వాలని ఉంటుంది కదా, దానికి ఎలాంటి ప్రిపరేషన్ చేస్తున్నారు?
అది షూర్ షాట్ బ్లాక్ బస్టరేనండి నెక్స్ట్ చేసేవి. ఎందుకంటే అవేమి కాంప్లెక్స్ కథలు కాదు అండ్ కాన్సెప్ట్లు కూడా కాదు, స్ట్రైట్ ఎంటర్టైనర్లు. సో షూర్ షాట్గా ఈ బ్లాక్ బస్టర్లు అవుతాయని నేను గట్టి కాన్ఫిడెన్స్గానే ఉన్నాను.
ఈ సినిమా మీరు విమల్ థియేటర్లో చూశారు ప్రేక్షకుల మధ్యలో. మీరు ఒక ప్రేక్షకుడిగా ఎలా, ఏ సీన్స్కి మీరు ఎక్కువ ఇదయ్యారు?
అంటే నేను థియేటర్లో సినిమా చూడటం చాలా రోజులు అయిందండి. నేను అంటే నా సినిమాలు చాలా రోజులు, 5-6 ఇయర్స్ అయిపోయి ఉంటుంది. ఈ సినిమా ఎక్స్పీరియన్స్ చేయడం అనేది ఇంటర్వెల్ సీక్వెన్స్ వచ్చిన 20 మినిట్స్ అయితే very very happy.
All the best.
Thank you. Thank you.
Sure.
ఈ దసరా.